అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం గ్రామంలో రజక కుటుంబానికి చెందిన ఒకే కుటుంబంలో ఒక కొడుకు ఒక తల్లి కూడా ఆరోగ్యం బాగోలేక, అంటే బాబుకి బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చేశారు, తల్లికి స్టోన్స్.
పేగులో స్టోన్, పేగులో స్టోన్.
ఒక తండ్రి మాత్రమే టీ కొట్లో పనిచేసుకుంటూ ఉంటాడు, వృత్తి చేసుకుంటూ. ఈ కుటుంబానికి మన రజక సామాజిక వర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీకు తోచిన సహాయం చేయవలసిందిగా, ఎందుకంటే మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఎవరికి ఏ ఆపద వచ్చినా మేమున్నామనే భరోసా ఇస్తూ రజక సంఘం కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరికి ఏం జరిగినా మనం తలకో సాయం చేస్తూనే ఇప్పటికి ఎన్నో కార్యక్రమాలు చేసాం. అదేవిధంగా వీళ్ళు కూడా మన కుటుంబ సభ్యులుగా భావించి వీళ్ళకి హాస్పిటల్కి వెళ్ళే ఖర్చుల నిమిత్తం మీకు తోచిన విధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకారం చేస్తారని, వీళ్ళది కుకునూరు మండలం, వేలేరుపాడు మండలం, రుద్రమ్మకోట, అంటే ముంపు గ్రామాలు. వీళ్ళకు ఉంటాకి ఇల్లు ఇల్లు కూడా లేదు. ఇక్కడ ఒక అద్దెకుంటూ ఏదో కూలి పని చేసుకుంటూ బతుకుతూ ఉన్నారు. అటువంటి ఇంట్లో ఈ రోజున చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి రజక కుటుంబ సభ్యులందరూ కూడా, ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు, చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళు అందరూ కూడా సహకారం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఈ కుటుంబాన్ని మనం అందరం కలిసి ఆదుకుందాం. అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో రజక కుటుంబానికి చెందిన పునుగుపాటి హరికిరణ్ అన్న వాళ్ళ అమ్మగారికి కూడా ఆరోగ్యం క్షీణించింది.
సరే
ఇతనికి బ్రెయిన్ ట్యూమర్ ఆపరేషన్ నిమిత్తం తెలిసిన మరుక్షణమే జంగారెడ్డిగూడెం పట్టణ అపార్ట్మెంట్ వాచ్మెన్ యూనియన్ తరఫున వీరందరూ కూడా వాళ్ళకు తోచిన సహకారం చేస్తూ ఈరోజు తెలిసిన మరుక్షణమే తొమ్మిది వేల రూపాయలు ఈ కుటుంబానికి అందజేయడం జరుగుతుంది.
ట్యూమర్
కాబట్టి ఈ అపార్ట్మెంట్ యూనియన్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జంగారెడ్డిగూడెం పట్టణంలో ఎంతోమంది మహోన్నత వ్యక్తులు ఉన్నారు, దాతలు ఉన్నారు, రజక సంఘం నాయకులు ఉన్నారు. మీరందరూ కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం.
అది చేశాను.